Welcome to iDream media. So pigmentation, మంగు మచ్చలు చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మంగు మచ్చలు ఒకసారి వచ్చాయంటే అసలు తగ్గవని చెప్తూ ఉంటారు. సో ఏదో పై పైన లైట్నింగ్ క్రీమ్స్ రాయడం వల్ల అప్పటికప్పుడు రిలీఫ్ మాత్రమే ఉంటుంది, లైట్ అవుతూ ఉంటాయి. కానీ మళ్ళీ యథాస్థాయికి వస్తాయి ఎప్పుడైతే మనం మానేస్తామో. అయితే దీనికి న్యాచురోపతి వైద్య విధానంలో చాలా చక్కటి ట్రీట్మెంటే ఉంది. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మ్యామ్, చూస్తే కనుక ఈ మంగు మచ్చలు చాలా మందిని ఇబ్బంది పెడుతుంటాయి. Pigmentation వన్స్ వచ్చిందంటే దానికి చాలా చాలా కారణాలు ఉన్నాయి, ఇది పోవు అని చెప్తుంటారు. కానీ మీరేమంటారంటే రకరకాల థెరపీస్ ఉన్నాయి, న్యాచురోపతి వైద్య విధానంలో దీన్ని పూర్తిగా తగ్గించవచ్చు అన్నారు. అసలు ఎందుకు వస్తాయి, ఎలా తగ్గించుకోవాలి, న్యాచురోపతి దీని గురించి ఏం చెప్తుంది?
సో మంగు మచ్చలండి యూజువల్గా మనకి ఆడవాళ్ళు ఆఫ్టర్ థర్టీస్ లేకపోతే ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో మనం చూస్తాము, లేదు అని అంటే మెనోపాజల్ ఫేజ్లో చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ మంగు మచ్చల్ని మెలాస్మా అంటాము. ఎస్పెషల్లీ బ్రౌనిష్ బ్లాకిష్ స్పాట్స్ మనకి ఈ ఏరియాలో వస్తాయి. తర్వాత కొంచెం కొంచెం ఐబ్రోస్ పైన ఇలా చిన్నగా స్టార్ట్ అయ్యి మెల్లగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి మంగు మచ్చలు. అయితే దానికి కారణాలు ముఖ్యంగా చెప్పాలి అని అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా ఏమవుతుంది అని అంటే మన స్కిన్లో మెలానోసైట్స్ అని చెప్పేసి సెల్స్ ఉంటాయన్నమాట. ఇవి ఈ పిగ్మెంట్ మెలానిన్ని ప్రొడ్యూస్ చేస్తాయి. సో ఈ మెలానోసైట్స్ని ఎక్సెస్ ప్రొడక్షన్ అవ్వడము లేకపోతే అబ్నార్మల్గా అవ్వడం ఈ సెల్స్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ మంగుమచ్చలకి దారితీస్తుంది.
ఓహో.
సో దానికి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనే కాకుండా ఎక్కువ ఎక్స్పోజర్ టు సన్ వెళ్ళామనుకోండి, ఇవి మెలానోసైట్స్ ట్రిగర్ అయ్యేసి ఎక్సెస్ ప్రొడక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ అది తగ్గాలి అని అంటే కొంచెం నిదానంగా జరిగే ప్రాసెసే. హండ్రెడ్ పర్సెంట్ తగ్గాలి అని అంటే టైం టేకింగ్ ఉంటుంది. బట్ ఒక్కొక్కళ్ళ ఇండివిజువల్ బాడీ రెస్పాన్స్ని బట్టి తగ్గుతుంది. అయితే ఈ మంగుమచ్చల్ని మనము న్యాచురోపతి వైద్య విధానంలో జస్ట్ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్ అని కాకుండా కంప్లీట్ ఇంటర్నల్లీ మనం బాడీ నుంచి ట్రీట్ చేస్తాము. సో ఇంటర్నల్లీ మనం చేయాల్సి ఉంటుంది న్యాచురోపతి విధానంలో ప్రాపర్ డీటాక్సిఫికేషన్. సో అది డైటరీ మేనేజ్మెంట్తో ఎటువంటి డయట్ తీసుకొని క్లెన్జింగ్ డయట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో దానికి స్పెసిఫిక్గా diet therapy like fasting therapy నుంచి liquid diet, juice therapy and ముఖ్యంగా ఇందులో పనిచేసేది విటమిన్ సి. సో ఈ విటమిన్ సిలో వచ్చేసి కొన్ని ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో అవి ఈ మెలానిన్ ప్రొడక్షన్ సైకిల్ని బ్రేక్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇంటర్నల్గా మనం బాడీకి vitamin C rich foods like మనం నిమ్మకాయ కానివ్వండి, ఉసిరికాయలు కానివ్వండి, మనకి సీజన్లో ఉండే ఆరెంజెస్ కానివ్వండి, బత్తాకాయలు కానివ్వండి, పైనాపిల్స్ కానివ్వండి, ఇట్లాంటి విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అనేది మనకి బాడీకి సప్లై చేయడము. తర్వాత ప్రాపర్గా టాక్సిన్స్ ప్రొడక్షన్ అంటే మన గట్ హెల్త్ కూడా చాలా బాగా ఉండాలి.
గ- ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ఉండి ప్రాపర్గా బాడీ నుంచి ఎలిమినేషన్ అవ్వట్లేదు అంటే మన కొలాన్ నుంచి టాక్సిన్స్ అనేది రీఅబ్జార్బ్ అయ్యి, ఈ టాక్సిన్స్ ఎప్పుడైతే ఎక్సెస్ ప్రొడక్షన్ ఉంటుందో అవి స్కిన్ లో, because skin is the largest organ for excretion, ఇలా ఫామ్ లో కూడా అక్యుములేట్ అవుతుంది అనమాట.
yes
సో మనము డీటాక్స్ డయట్ అనేది ఇంటర్నల్ గా డయట్ పెట్టుకుంటాము. నెక్స్ట్ ఎక్స్టర్నల్ గా, అంతేకాకుండా ఎక్స్టర్నల్ గా వచ్చేసి సమ్ రెటినాల్ బేస్డ్ కానివ్వండి, న్యాచురల్ లైక్ లైకోపీన్ అనేది మన టొమాటోలో ఉంటుంది. అది అప్లికేషన్ చేస్తే కూడా ఎక్స్టర్నల్ గా it will help lighten the spots అన్నమాట.
ఓకే
కాకపోతే ఇది లాంగ్ లాస్టింగ్ అని మనం చెప్పడానికి కాదు, బట్ it will help అన్నమాట. అండ్ ఇందులో ఇంకొక వెరీ ఇంపార్టెంట్ థెరపీ ఇప్పుడు లేటెస్ట్ గా ఇంట్రడ్యూస్ చేసింది ozone therapy.
Ozone therapy.
Ozone థెరపీలో ఓజోన్ని, ozone అని అంటే నథింగ్ బట్ ఆక్సిజన్. ఆక్సిజన్ కి వన్ మాలిక్యూల్ ఎక్స్ట్రా యాడ్ అయినప్పుడు ఆక్సిజన్ లో ఓ టూ టూ మాలిక్యూల్స్ ఉంటాయి, ఓజోన్ లో త్రీ మాలిక్యూల్స్ ఉంటాయి. సో ఈ ఓజోన్ కి చాలా స్పెషల్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట మెడికల్ హెల్త్ లో. అండ్ ఎస్పెషల్లీ ఈ స్కిన్ లైటనింగ్ ట్రీట్మెంట్స్ కూడా ఓజోన్ థెరపీ ద్వారా చేస్తాము. సో ఈ ఓజోన్ లో మనము విటమిన్ సి అనేది యాడ్ చేసి డైరెక్ట్ గా ఐవి ద్వారా మనము బ్లడ్ లో ఎప్పుడైతే ఇస్తామో ఈ pigmentation అనేది చాలా బాగా తగ్గుతుంది.
ఓకే
రిజల్ట్స్ చాలా బాగా మనకి కనిపిస్తూ ఉన్నాయి.
సో అంటే దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటి ఏం
సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవండి. సో ఎస్పెషల్లీ నేచర్ క్యూర్ లో మనం యూస్ చేసే ఈ థెరపీస్, ఈ ఓజోన్ థెరపీ కానివ్వండి, ము- ముఖ్యమైనది ఏంటంటే కాంప్లికేషన్స్ లేవు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మనం ఏ ఎక్స్టర్నల్ మెడికేషన్ యూస్ చేయట్లేదు. కాబట్టి మన బాడీ హీలింగ్ సిస్టమ్, మన బాడీలో ఉన్న టాక్సిన్స్ ని ఎలిమినేట్ చేయడము. అండ్ ఈ ఓజోన్ ప్రత్యేకత ఏంటంటే ప్రతి సెల్లోకి వెళ్తుంది. సో ప్రతి సెల్ని రిజువినేట్ చేస్తుంది, రీజనరేట్ చేస్తుంది, డీటాక్సిఫై చేస్తుంది.
ఓకే
సో దాంతో ఇంటర్నల్ గా మనకి రిజల్ట్ ప్రొడ్యూస్ చేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు. చాలా మంది కూడా రకరకాల లైట్నింగ్ క్రీమ్స్ అనేవి వాడుతూ ఉంటారు. దానివల్ల స్కిన్ చాలా పల్చగా అయిపోతూ ఉంటుంది, సెన్సిటివ్ అయిపోతూ ఉంటుంది.
కరెక్ట్ అండి. దాంతో ఏమవుతుందంటే టెంపరీగా తగ్గుతుంది, మళ్ళీ ఎప్పుడైతే ఆ క్రీమ్స్ ఆపేస్తామో మళ్ళీ అది వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఎస్ ఎస్ మీరు అన్నట్లుగా ఇంకా లేజర్స్ ఇలాంటివి కూడా చాలా మంది చేయించుకుంటూ ఉంటారు. దానివల్ల ఇంకా pigmentation అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో చాలా మెయింటెనెన్స్ కూడా ఉంటుంది.
అవునండి.
అయితే మీరు చెప్పినట్లు ఈ ఓజోన్ థెరపీ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది, సెల్ రిజువనేట్ అవుతుంది. అంతేకాదు ఈ సి విటమిన్ కూడా ఇస్తారు కాబట్టి అది ఇంకా తగ్గడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇంటర్నల్ గా మీరు తీసుకోమనేది కూడా సి విటమిన్ తీసుకోమని చెప్తూ ఉంటారు.
ఎస్ అండి. అవునండి.
అయితే మన లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడము, ఇలాంటి కారణాల వల్ల, సరైన ఆహారాలు తీసుకోకపోవడం వల్ల సి విటమిన్ అబ్జార్ప్షన్ అనేది చాలా తక్కువ అయిపోయింది.
అవునండి.
సో ఈ విధంగా డైరెక్ట్ గా సి విటమిన్ అనేది ఒక్కొక్కసారి అవసరం అవుతుంది. దాన్ని మీరు ఐవి ద్వారా ఇస్తామని చెప్తూ ఉన్నారు. Pigmentation తో బాధపడే వాళ్ళు నిజంగానే pigmentation ఉందంటే మన చాలా ఫీల్ అవుతూ ఉంటాం, ఇంటర్నల్ గా కూడా చాలా బాధపడుతూ ఉంటాము.
అవునండి.
సో ఆత్మస్థైర్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది కూడా.
కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది, ఎక్కడ బయటకు వెళ్ళాలనిపించదు, గెట్ టుగెదర్స్ అవాయిడ్ చేయడము.
ఎస్, అవును. సో ప్రతిసారి మేకప్ వేసుకోవాలా అన్నట్లుగా ఉంటుంది.
అవును, నలుగురిలో వెళ్ళాలని వెళ్ళాలని ఉండదు, ఇంట్లోనే ఉండిపోతారు.
Hmm. Hmm.
సో అన్ని విధాలా వాళ్ళని మనిషిని కుంగ తీసేస్తూ ఉంటుంది.
క్రీమ్స్ వాడాలి వాడాలి అంటే జీవితాంతం వాడాలి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, స్టెరాయిడ్స్ ఉంటాయి, ఇలా కూడా బాధపడుతూ ఉంటారు. ఒకసారి అలాంటి వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
తప్పకుండా అండి. నమస్తే అండి.